తెలంగాణ రాష్ట్ర సాధనతోటి ఎంతమంది ప్రజల్ని మోసం చేయొచ్చు, ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు, ప్రజల్ని రెచ్చగొట్టవచ్చు, ఎన్ని రకాలుగా ప్రజల్ని పక్కదారులు పట్టించవచ్చు అనే దానికి కేసీఆరే నిదర్శనం ఇది. కాబట్టి ఇది అన్నీ తెలంగాణ వాదానికి ఏముంటుంది? ఒక రాష్ట్రం ఏర్పడుతుంది. రాష్ట్రం ఏర్పడినంత మాత్రాన ఇక్కడ ఉన్నటువంటి బహుజనులకు, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలకు ఏమేం మార్పులు జరుగుతాయి? ఇది అంత ప్రజల్ని పక్కదారులు పట్టించి మోసం చేసి చెప్పే తతంగానికి సంబంధించిన దీన్ని నమ్మేసి చాలామంది కొంతమంది అటువంటి వాళ్ళు ఏదో రకంగా ఏంటిది అని అంటే ఈ రెండు అగ్రకుల పార్టీలను, ఇటు రెడ్డి సామాజిక వర్గం, అటు వెలమ సామాజిక వర్గం, రెండింటి నాయకత్వంలో ఉన్నటువంటి రెండు అగ్రకుల పార్టీల వెనకాల అనేక ఇజాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, బడుగు బలహీన వర్గాల పేరుతో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళంతా కూడా ఏంటిది అని అంటే ఈ రెండు పార్టీల వెనకాల చేరి ఈ రెండు పార్టీలకు మరి బలమైనటువంటి అగ్రకుల నాయకులే నాయకత్వం వహిస్తుంటే వాళ్ళను పోషించి ఒకలేమో ఒక అగ్రకుల పార్టీ, ఇంకొకలేమో ఇంకొక అగ్రకుల పార్టీని పోషిస్తూ అధికారంలోకి తీసుకొని వస్తూ ఇది బాగుంది, బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ మెరుగైందని ఒక వర్గం, అదేవిధంగా కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ మెరుగైంది, ఇంట్లో విప్లవతత్వం ఉంది, సెక్యులరిజం ఉందని ఇంకొక వర్గం, ఇంకొక మాజీ కమ్యూనిస్టుల బృందం. ఈ విధంగా రెండు మూడు బృందాలుగా మారిపోయి ఒక అగ్రకుల పార్టీ స్థానంలో ఇంకొక అగ్రకుల పార్టీని గెలిపించే ఒక భజన బృందం కూడా ఈ రాష్ట్రంలో తయారైంది. ఈ రెండు వర్గాలకు అనుబంధంగా తయారైపోయి వాళ్ళకు గిట్టుబాటు సరిగా కాకపోతే, సరి అయినటువంటి ప్రోత్సాహం ఇవ్వకపోతే, నామినేటెడ్ పదవులు ఇవ్వకపోతే, ఈ మాజీ కమ్యూనిస్టులను పోషించకపోతే, మాజీ కమ్యూనిస్టు వ్యక్తులకు ఏంటిది అని అంటే సరి అయినటువంటి ఆదరణ కనుక ఇవ్వకపోతే వాళ్ళంతా కూడా వెంటనే ఇంకొక తిరుగుబాటు చేసి ఆ పార్టీలను ఓడించడానికి కొత్త కొత్త సాకులు, కొత్త కొత్త పదాలు, కొత్త కొత్త అన్నీ వాళ్ళే సృష్టించి ఒక పార్టీని ఓడించడానికి, ఒక పార్టీని గెలిపించడానికి తిరిగే బృందం కూడా ఒకటి తయారైంది. కాబట్టి ఆ బృందాల వల్ల కూడా ఏంటిది అని అంటే ఈ రెండు అగ్రకుల పార్టీలు కొన్నిటికి ఏంటిది అని అంటే ఆశపడుతున్నటువంటి వర్గాలు కూడా కొన్ని స్పష్టంగా కనిపిస్తున్నాయి అనేది కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఉంది.